కుంభరాశి వారికి సప్తమ స్థానంలో రవి కేతువు, అష్టమ స్థానంలో కుజుడు, షష్టమ స్థానంలో బుధుడు, పంచమ స్థానంలో శుక్రుడు గురువు, ద్వితీయ స్థానంలో శనేశ్వరుడు, ఈ రాశిలో రాహువు. చేపట్టిన నూతన కార్యక్రమాలలో విజయాలను సాధించగలుగుతారు. సోషల్ సర్కిల్ ద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సోషల్ మీడియాలో ప్రకటనలు, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రకటనల ద్వారా వ్యాపార రీత్యా మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. మీరు చేసే ప్రతి ఒక్క నూతన కార్యక్రమానికి విశేషమైనటువంటి ప్రజాదరణ లభిస్తుంది. ఆర్థిక పురోగతిని కూడా సాధించగలుగుతారు. క్రితం తీసుకున్న రుణాలను ఎలా చెల్లించాలి అన్న ఆలోచనలు, ఆవేదన పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి వాటిని తీర్చగలిగే మార్గం లేనప్పటికీ ఆర్థిక ప్రయోజనాలను మాత్రం దక్కించుకోగలుగుతున్నాము. కావున భవిష్యత్తులో మనం అవి తీర్చివేయగలుగుతాము అన్న ఆలోచన, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఎంతగానో ప్రయత్నించి ఒకానొక స్థిరాస్తి నమ్మాలని చేసే ప్రయత్నాలలో మధ్యవర్తుల ద్వారా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. అనుకున్న సమయానికి అనుకున్న స్థిరాస్తి అమ్ముడు పోకపోగా తద్వారా ఏర్పడుతున్నటువంటి రుణాలు, ఈఎంఐలు కావచ్చు, తద్వారా తీసుకున్నటువంటి లోన్స్ కావచ్చు, అవి చెల్లించలేక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఉద్యోగ అవకాశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. హార్డ్వేరు, మెకానికల్ ఇంజనీర్స్కి, సివిల్ ఇంజనీరింగు, అడ్మినిస్ట్రేషను, మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ ఆలోచన శక్తి మరింతగా పెరుగుతుంది. కాస్తంత దానికి పదును పెట్టగలిగితే ప్రయోజనాలను మీరు, మీ సంస్థ కూడా అందుకోగలదు.
ఏదో మనం చేస్తున్నాము, పనులు ముందుకు వెళ్ళటం లేదు, ఏం చేస్తానులే అని మాత్రం వదిలేయద్దు. తద్వారా నష్టమే తప్పించి ఏ ప్రయోజనాలు ఉండవు. సంతానానికి సంబంధించి కొన్ని మంచి శుభవార్తలను వినగలుగుతారు. వాళ్ళు కాకపోతే వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకున్నారు, వాళ్ళు ఇష్టపడ్డ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఈ రకమైనటువంటి టెన్షన్స్, కాసేపు ఒప్పుకోవడం కాసేపు ఒప్పుకోలేకపోవడము, అభద్రతా భావం ఎక్కువగా ఉంటుంది. కానీ అంగీకరించగలిగితే మీకు ఊరట మనశ్శాంతి లభిస్తుంది. ఇది గ్రహించి మెలగండి. కొంతకాలం వాళ్ళు మీ మాట వినకపోవచ్చు, కానీ యథార్థంగా బయట జరిగే సంఘటనలకి జరుగుతున్నటువంటి విధి విధానంగా సొసైటీ ఎటు వెళుతోందో చూసి ఆ నేపథ్యంలో మీరు కూడా ఆధునికంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే తద్వారా కుటుంబంలో శాంతి నెలకొంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కాస్తంత చేయలేమనిపించినప్పటికీ కూడా కొన్ని కార్యక్రమాలలో మరింత భక్తి శ్రద్ధలతో మీరు కొన్ని తలపెట్టడము చేయటం అనేది జరుగుతుంది. మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని కలిగి ఉంటారు. దైవ బలం పెంచుకోగలిగితే, దైవానుగ్రహాన్ని పొందగలిగితే దాటని కష్టం అంటూ ఏమీ ఉండదు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. వివాహం కాక ఇబ్బందులు పడుతున్న వారు వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేయించుకొని ఏమైనా దోషాలు ఉన్నట్లయితే పరిహారం చేయించుకోగలిగితే మంచి సంబంధం కుదిరి పెళ్లి జరుగుతుంది. ఏదైనా అమ్మవారి దేవాలయంలో బొబ్బట్లను అమ్మవారికి నివేదించి పది మందికి పంచండి.